అను, ఏంటి ఇదంతా?
నీ పుట్టినరోజు.
నా పుట్టినరోజు నాకే తెలియదు, నీకెలా తెలుసు?
కనుక్కున్నాను. పదిహేను రోజుల ముందే తెలుసు నాకు. నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు. ఇదిగో నీకు నా గిఫ్ట్.
ఏంటిది?
నువ్వే చూడు.
ఎవ్వరు లేని ఒంటరి జీవికి తోడు దొరికిందని,
అందరూ ఉన్నా ఆప్తుడు నువ్వే చేరువయ్యావని,
జన్మకు ఎరుగని అనురాగాన్ని పంచుతున్నావని,
జన్మలు సాగని అనుబంధాన్ని పెంచుతున్నావని,
శ్వాసతో శ్వాసే చెప్పెను, మనసుతో మనసే చెప్పెను,
ప్రశ్నతో బదులే చెప్పెను నేనున్నానని,
నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని,
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని.
ఓటమితో గెలిపే చెప్పెను నేనున్నానని,
హాయ్ అండి. లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి.
నిన్నటి రాతనే మార్చేస్తానని.
లైక్ చేయండి. Like like
All the best Anu. Okay.
Thank you, bye.
like చేయండి. లైక్ లైక్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వచ్చిందండి వచ్చిందండి. Thank you.
Idiot. అసలు ఎగ్జామ్కి టైం అవుతుంటే ఈ రాస్కెల్ ఒకడు. ఛీ!
ఏమే, ఆ రోజు I love you చెప్పు, నా ఫ్రెండ్స్ అందరి ముందు నా చెప్ప వాయిగొట్టావు.
Telugu Telugu Telugu.
ఈ రోజు అదే ఫ్రెండ్స్ ముందు అదే చెప్ప మీద మ్మ్, ముద్దు పెట్టాలి.
రఘు, ప్లీజ్ రఘు, నేను ఎగ్జామ్కి వెళ్ళాలి.
ఆ? నువ్వు ఎగ్జామ్కి వెళ్ళాలంటే ముందు నాకు ముద్దు పెట్టాలి. పెట్టే.
తెలుగు అండి, తెలుగు మాత్రమే వచ్చు నాకు.
వేణుకు తెలిస్తే నిన్ను వదలడు, చంపేస్తాడు.
తమిళ రాదు, ఇంగ్లీష్ రాదు. తెలుగులో కామెంట్ చేయండి.
వేడా వాడెవడు? అక్కడ ఉన్నాడా? ఫోన్ చేయి, ఫోన్ చేసి పిలు, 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 పిలు.
వేణు,
నా ఒంటి మీద చేస్తావా? నా సంగతి నీకు తెలీదు. నా వెనకాల ఎంతమంది ఉన్నారో తెలుసా నీకు?
ఎంతమంది ఉన్నారా? ఆ? ఫోన్ చేయి, తీసుకో.
హాయ్ అండి, ప్లీజ్ లైవ్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా.
ఇక్కడే ఉంటా వచ్చే వరకు.
హలో మేడం, ఏ ఊరు, ఎక్కడ నుంచి లైవ్, మీ పేరేంటి? హాయ్ అండి, మీరు ఎక్కడి నుంచి అండి? మా ఊరైతే అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం సోమలింగపాలెం నుంచి లైవ్ అండి. నా పేరు దేవిక. మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు, మీ పేరేంటి చెప్పేసేయండి. లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఎవడో కొట్టింది? ఆ దుప్పటి మొంగడా,
కాదన్నా,
లైక్ ఇచ్చేసేయండి, లైక్
ఆ పులుసు
కాదన్నా,
ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్
ఆ కొబ్బరి పీసు జుట్టు,
కాదన్నా,
మీ ఊరు మీ పేరు కామెంట్ చేయండి.
ఆ మట్టక ముందర,
ఆహా, కాదన్నా.
ఆ పాయింట్ ఫైవ్ చేతిలో తన్నులు తినడానికి సిగ్గులేదా నీకు?
అయ్యో వాడు కాదన్నా, ఆ కుర్చీలో కూర్చున్నాడే వాడు.
నా పేరు
ఎవరు ఆయన?
అవునన్నా.
మణి,
ఎవరో తెలుసారా నీకు?
ఆహా.
అన్న నమస్తే అన్న. చాలా రోజులు నిన్ను చూసి బొత్తిగా నల్లపూసలు అయిపోయావన్నా. ఓ చిన్న రాంగ్ ఇన్ఫర్మేషన్.
ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లా.
వాడికి బుద్ధి లేదన్నా. ఆడి నువ్వు ఎరగదీసే, ఆడిని చంపేయాలను, నువ్వు చేయకపోతే చెప్పు, నేను చేస్తాను.
లైక్ ఇచ్చేయమ్మ, లైక్, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని.
ఏయ్, అన్న సంగతి తెలుసారా నీకు?
తిన్నావా? భోజనం అయిపోయిందా?
ఆయన చొక్కా మడత పెట్టక ముందే మ్యాటర్ సెటిల్ అయిపోయింది కాబట్టి నువ్వు బతికిపోయావు. లేకపోతే ఈ పాటికి నువ్వు వెళ్ళి హాస్పిటల్లో సెటిల్ అయ్యావు. వెళ్ళి ఆయనకు సారీ చెప్పి నమస్తే పెట్టు. చూస్తామంటారా? వెళ్ళు, నమస్తే పెట్టు. వెళ్ళు.
సారీ సార్, తప్పైపోయింది.
ఏయ్, నాకు నమస్కారం పెట్టాల్సిన అవసరం లేదు. ముందెళ్ళి సంస్కారం నేర్చుకో. అను ఒంటరిదని, లైఫ్లో ఫెయిల్ అయిందని ఇష్టం వచ్చినట్టు ఏడిపించడం కాదు.
లైక్ ఇచ్చేసండి, లైక్ లైక్ లైక్
నీలా అమ్మా నాన్న ఎవరు లేకపోయినా అనుకు నేనున్నాను, నేనున్నా.
లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. తినండి, మీరు తిన్నారా? డిస్టిక్ కడప డిస్టిక్కా? ఓకే ఓకే, మేము తినలే, తిన్నామండి, తినేసాం, తిన్నామండి. మీరు తినలేదు ఇంకా, తినేసేయండి.
కంగ్రాట్స్ మన్మధరావు గారు. Thank you sir. పార్టీని సడన్ పెట్టారేంటి?
లైక్ ఇచ్చేసేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి.
ఇన్ఫాక్ట్ నాకు తెలియదండి. నిన్ననే మా అమ్మాయి బొంబాయి నుంచి వచ్చి బుక్ చేసి మీ అందరికీ పరిచయం చేసినట్టు ఉంటుంది కదా అని ఈ గ్యాదరింగ్ ఏర్పాటు చేశాం.
కొత్త వాళ్ళు కదా ప్లీజ్. మా షార్ట్ వీడియోలన్నీ చూసేయండి ఒకసారి.
ఎవరు అన్నట్టు?
Nothing. He's Mister Venu, my జిగిరి దోస్త్, very nice person.
మణి గారు
Hi.
She's Miss Anu.
His wife? Hi.
No, not wife, not wife, ఉన్కా దోస్త్.
like ఇచ్చాను,
Hi.
She's Shruti.
Oh, his wife.
మూడో లైక్ నాదే.
No, not wife, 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 wife బోల్తా है क्या?
okay అండి, thank you అమ్మ. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి.
వైఫ్ నై, జిగిరి హుగ్రీ హై.
You mean friends?
Yeah.
ఏమండి ఏమండి, మన్మధరావు గారు ఎక్కడ దొరికారు మీకు?
Actually, I'm a model in Mumbai. I'm doing shows. Manmadha Rao मेरे लिए एक परफेक्ट जोड़ी బస్
ఓకే.
ఏం చెప్తుందిరా?
ఏం లేదురా, ఈవిడ ముంబైలో పెద్ద మోడల్ అంట. ఇండియన్ డ్రెస్ కాంపిటీషన్ లో ఈవిడ కరెక్ట్ గా ఒక జాకెట్ కుట్టలేకపోయాడు. మన మన్మధరావు కుట్టాడు, ఈవిడ కరెక్ట్ గా సెట్ అయిపోయింది.
ప్లీజ్ అండి, లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి.
ఈవిడేమో మన మోడల్ సెలెక్ట్ చేసింది.
హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్.
అయితే నువ్వు డిజైనర్వి కాదా?
అంటే
అంతా బిజినెసేనా?
యాక్చువల్గా నా వైఫ్ డిజైనర్, నేను టైలర్.
అంటే మీరు ముంబైలో కలిసి ఉంటలేదా?
మీకు దావూద్ ఇబ్రహీం తమ్ముడు చోటా షకీల్ తెలుసు కదా?
ఏమి
తెలుసు.
అతను ఒకసారి నన్ను పిలిచి, ఏ మిస్టర్, నువ్వు నాకు ఫస్ట్ క్లాస్ అయిన సూట్ కుట్టమన్నాడు.
చేస్తున్నారు? పడుకొని పడుకొని లైవ్ చేస్తున్నాను, ఓకేనా?
అప్పుడు నా బ్రెయిన్ ఉపయోగించి వాటికి సూట్ అయితే బాగుందని కుర్తా కుట్టాను.
లైవ్లో మాట్లాడుతున్నాను.
క్యాబే తూ సూట్ కుట్టా హెంత కుట్ట హెంత కుట్ట హెంత అని బాంబే మొత్తం నా కోసం వెతుకుతున్నాడు.
ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వాలి, ఛానల్ని సబ్స్క్రైబ్
నేను భయపడి పారిపోయి వైజాగ్ వచ్చేసాను.
అంటే మీరు ముంబై క్రిమినల్గా
చేసుకోవాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్.
నీకెందుకండి ఆ విషయాలు? ఇలాంటి విషయాలు ఇప్పుడు అవసరమా?
You naughty.
మన వేణుకి జున్ను అంటే చాలా ఇష్టం రా.
అయితే తీసుకెళ్లి వేడికి ఇచ్చారా?
ఇష్టం అని చెప్పాను కదా, ఇస్తా అన్నాను.
హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. ఏం చేస్తుంది
వేణు, నీకోసం జున్ను తెచ్చాను.
మనీ ఎలాగా?
శృతి, నాకు జున్ను అంటే బాగా ఇష్టం, నీకెలా తెలుసు?
ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమ్మా.
ఎలాగంటే తెలుసుకున్నాను.
Money money
hi.
Hello.
కామ్గా మన్మధరావు ఫ్రెండ్స్.
మన్మథరావు మిస్సెస్ ఎంతలా ఉంది
ఓరి నీ అబ్బా, మన్మధరావు విన్నాడంటే బాగోదు.
అనుకోవడం తప్పే ఉందిరా.
ఏం బాగలేదనుకుంటున్నారు? ఏం మొహట్లేదు, ఏం కావాల్సిన అడిగి తీసుకోండి.
ఏం లేదు ఏం లేదు, వీడు
ఏం లేదు, మీ మిస్సెస్ పేరు ఏమిటా?
ఏంటయ్యా ఏంటి మాట్లాడుతున్నావు?
మాట్లాడుకోండి.
ఆ ఇందాక చెప్పాను కదా మిస్సెస్ పేరు గుర్తులేదా?
మీ మొగుడు ఏం చేస్తాడు?
గుర్తులేదు.
ఓ ఈడేంటండి ఇటు ఇటు అంటాడు.
అది ఆడికి చెప్పలేండి.
నా మొగుడు అన్ని పనులు చేస్తాడు, ఓకేనా?
ఓ నా మిస్సెస్ పేరు మలైకా చోప్రా.
వ్యవసాయం చేస్తాడు.
చోప్రా, మలైకా చోప్రా. ఎలా ఉంది?
లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.
బ్రహ్మాండంగా ఉంది. మీ దగ్గర సిగరెట్ ఉందా?
సిగరెట్? ఓయ్
పడుకొని కూడా లైవ్ చేస్తారా?
అగ్గిపెట్టి అగ్గిపెట్టి.
హెడగ్గా ఉంది చెప్పాను కదా ఇందాక తలనొప్పి వస్తుందని.
అంటే ఆడ ఏదంతా ఇచ్చేస్తావా?
సరదాగా అలా పెట్టాను, లైవ్ వెళ్తుందో లేదో చూద్దామని.
Thank you. You can enjoy yourself.
పర్లేదు అలా వెళ్తుంది.
All the best.
Please.
Okay.
పెట్టారు, లైక్ ఇచ్చేసేయండి.
Success is not a milestone, it's a never-ending race for perfection. Denver, the center of my success.
ఐదో లైక్ మీదే చేసేయండి.
రాత్రంతా నుంచుని ఉంటారా? తక్కిన వాటి కోసం పరిగెత్తడానికి?
H and zero Shell కొత్తిమీర బయటకు లాగుతుంది, అది వస్తుంది, తింటుంది.
ఇలా అయితే ఫ్యూచర్ లో ఫైనాన్సర్స్ నిన్ను ఎలా నమ్ముతారు చెప్పు? ఈయన గారు అల్లుని తీసుకొని హైదరాబాద్ వెళ్తాడట. కాంట్రాక్ట్ కన్నా కచేరీ ముఖ్యం ఈయనకి కదా.
రే నువ్వు నోరు మూయరా. నాలాంటి కాంట్రాక్టర్స్కి అవకాశాలు చాలా వస్తాయి, కానీ అనుకి ఇలాంటి అవకాశం ఒకేసారి వస్తుంది. మీకు తెలుసు కదా, నేను కింద నుంచి పైకి వచ్చాను. మళ్ళీ నేను కిందకి వెళ్ళినా పైకి రాలేను, ఎందుకంటే అవి నేను ఎక్కువచ్చిన మెట్లే కాబట్టి.
బాగా సర్వ్ చేసావయ్యా. నీ పేరేంటి?
నా పేరు చిప్పు సుందరం సార్. నేను చాలా ఓపెన్ గా మాట్లాడతాను. మీరు కొంచెం గౌరవం వస్తారా? మీకేం కావాలో అది నేను ఇస్తాను సార్. నాకు కావాల్సింది మాత్రం ఓపెన్ గా అడిగి తీసుకుంటాను. ఇదేంటి సార్ పది రూపాయలు?
టిప్పయ్యా.
పది రూపాయలు ఏంటి సార్? నేను వంద తక్కువ ఎప్పుడు తీసుకోను. అదేంటయ్యా, లేదు నువ్వు తీసుకోవాలి కానీ నువ్వు డిమాండ్ చేయడం ఏంటి మధ్యలో? మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్ళారా? ఆ వెళ్ళా. అక్కడ ఉన్నీళ్ళు డబ్బులు వేసారా? వేసాం. ఎందుకు వేసారు? మా కోరికలు తీర్చినందుకు. ఇది కూడా అలాంటిదే. టిప్పు అందించేయండి.
అది ఇది ఒకటెలా అవుతుందా?
ఎందుకు అవుతండి?
హాయ్ అండి, హాయ్. లైక్ ఇచ్చినందుకు thanks అండి.
మీ కోరికలను నేను కూడా తీర్చాను కదా.
ఇలాగ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయాలి.
మీరు ఇందాక కాఫీ అడిగితే కాఫీ ఇచ్చాను, టీ అడిగితే టీ ఇచ్చాను, పెసరట్టు అడిగితే పెసరట్టు ఇచ్చాను, పెసరట్టు అడిగితే మినపట్టు ఇవ్వలేదు కదా.
ఎక్కడ నుంచి లైవ్?
అందుకే
మాది అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం సోమలింగపాలెం అండి.
తీసుకోవా నువ్వు. భలేవాడివే.
మీరు తిరుపతి ఉండిలో డబ్బులు వేసినా, మీరు టిప్పు సుందరానికి ఇచ్చిన ఒకటే.
మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు చెప్పండి. మీ పేరు మీ ఊరు కామెంట్ చేసేయండి ప్లీజ్.
ఇప్పుడు నోరు
ఏంటను అలా ఉన్నావు?
నీ మీద కోపంగా ఉంది.
ప్లీజ్ లైక్ చేయాలి, కామెంట్ చేయాలి.
ఎందుకు?
నన్ను హైదరాబాద్ తీసుకురావడం కోసం నువ్వు పెద్ద కాంట్రాక్ట్ వదిలేసావుటగా శృతి చెప్పింది.
దాన్నే ఉంది, కాంట్రాక్ట్ మిస్ అయినా పర్లేదు, ఈ కాంపిటీషన్ మళ్ళీ మళ్ళీ రాదు. నువ్వు సింగర్గా ఫస్ట్ ప్రైజ్ కొట్టడం important, okay?
Gudur junction. Okay అండి.
ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు?
మీ పేరేంటండి? లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి.
పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. నువ్వు పెద్ద సింగర్ అయిన తర్వాత ఆ కాంట్రాక్ట్ డబ్బులు తీసుకుంటాలే.
మీ పేరేంటో కామెంట్ చేయండి ప్లీజ్.
వెళ్ళు వెళ్ళు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనుకుంటా.
తిన్నారా? తిన్నామండి, తినేసాం. హాయ్ హాయ్ అండి.
Thanks. ఆ బ్యాగ్ అక్కడ పెట్టే.
ఎక్కడి నుంచి? ప్లీజ్ లైక్ ఇచ్చేసేయండి.
సార్, నేను కొంచెం ఓపెన్ గా మాట్లాడతాను. మీరు ఎప్పుడైనా దెబ్బలాడుకుని వేరే దగ్గర రూమ్స్ తీసుకున్నారా?
ధన, ఓకే ధన
లేదు, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్.
లైక్ సరే, ఓకే ఓకే
అయ్
ఏంటా నువ్వు? ఆ అమ్మాయి నైటింగేల్ ఆఫ్ ఇండియా కాంపిటీషన్కి వచ్చింది, మంచి సింగర్.
లైక్ డన్.
వెళ్ళి పెట్టేసే.
ఓకే అండి, ఓకే అండి.
సార్, పోనీ నన్ను ఏమైనా కన్విన్స్ చేయమంటారా?
చెప్పేసేయండి. ఛానల్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు కొత్త వాళ్ళు అయితే
ఎక్కువగా మాట్లాడితే ఒకటి
వద్దు సార్, వంద రూపాయలు
ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా.
అందా
ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి.
టిప్పు సార్.
భలే వాడివయ్యా. ఇదిగో ఇదిగో తీసుకో, ఇదిగో ఇది కూడా తీసుకో.
Thanks sir.
లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి ప్లీజ్.
ఎప్పుడు
కొద్దిగా హెడేక్గా ఉంది, అందుకే పడుకొని లైవ్ చేస్తున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా.
నన్నేనా? నేను ఫ్రెండ్ ఏంటి సార్?
ఈ ప్రపంచంలో నాకు అందరూ ఫ్రెండ్సే.
లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి ప్లీజ్.
పిఎం టు పిఎం అంటే పని మనిషి నుంచి ప్రధానమంత్రి దాకా అందరూ ఫ్రెండ్సే నాకు.
మీరు భలేవారు సార్.
ముందే తీసే.
ఏంటి?
అదే ఆ సారు ఏమండి అని కుదరదు నాకు. చనువుగా ఒరే సన్నాసి ఎదవా అని పిలవాలి. ఏది నన్ను ముద్దుగా ఒకసారి ఒరే అని.
ప్లీజ్ అండి, లైక్ ఇచ్చేసేయండి.
నా వల్ల కాదు సార్.
ఆడబట్ట నేను అది ఎప్పుడు బాగా పెట్టావు?
లైక్ ఇవ్వండి, అప్పుడు కామెంట్ చేయండి ప్లీజ్. సపోర్ట్ చేయండి అందరూ కూడా. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
ఒరే వెళ్ళి నాలుగు లార్జ్ స్కాచ్ విస్కీ దగ్గర పెట్టరారా ఎదవా.
అలాగేరా సన్నాసి.
అదే పెట్టావురా సన్నాసి. తునిత తునితో ఇందాక పరిగెడతావేరా వీణా వదిలితో.
ఎరా, ఇంకా ఏమన్నా కావాలా?
ఒరే నీ ఎంత బాగుందిరా. నీకు అదేమీ అక్కర్లేదురా ఎదవ. నీ హోటల్లో మందు ఫుడ్ బ్రహ్మాండంగా ఉన్నాయిరా స్టూపిడ్. Thanks రా. ఒరే ఇడియట్, వెళ్ళి హాట్ వాటర్ పట్టరారా ఎదవ. అలాగే రా. స్టూపిడ్. అది కరెక్ట్. ఏంటండి వీడు బిల్లు నేను కడతాను నేను కడతాను అని గొడవ చేస్తాడేంటి? ఇంత జీతం ఇస్తున్నారా మీరు?
వాడికి జీతం కన్నా టిప్ ఎక్కువ, అందుకనే వాడికి నిక్కు ఎక్కువ.
నేను కడతాను బిల్లు, నేను కడతాను బిల్లు అని గొడవ చేస్తున్నాడు ఎదవ.
పిసనోరుడు ఆడు ఎవరికి ఖర్చు పెట్టకుండా మీకు ఖర్చు పెడుతున్నాడంటే మీ ఫ్రెండ్షిప్ ఎంత స్ట్రాంగ్ అర్థమవుతుంది.
మామూలు స్ట్రాంగ్ కాదండి, అంబుజా సిమెంట్. ఏమండి, వాడికి ఉద్యోగం రాకముందు వాడికి ఎంత డబ్బు ఖర్చు పెట్టాడో తెలుసా మీకు?
ఆ, బిల్లు తీసుకోండి.
ఏ బిల్లే ఉందండి, బిల్లు కడుతున్నాడు కదా, సార్ కలిసి మీరు తీసుకోండి.
ప్లీజ్ అండి, ఈ లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి ప్లీజ్. హైప్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్.
సార్ ఈయనేడు సార్?
వెళ్ళిపోయాడు.
మరి బిల్లు
నువ్వే కడతానన్నాడుగా, మీ ఇద్దరిది క్లోజ్ ఫ్రెండ్షిప్గా.
ఆడు నాకు ఫ్రెండ్ ఏంటి సార్, ఇప్పుడే పరిచయం అయ్యాడు.
చా ఊరుకోవయ్యా, ఇప్పుడే పరిచయం అయితే ఏరా ఒరే పెదవా అని తిట్టుకుంటారేటి?
ఆడే అడిగి మరీ తిట్టించుకున్నాడు సార్.
ఇదిగో బిల్లు నువ్వు కట్టాల్సి వస్తుందని ఆడు నీ ఫ్రెండ్ కాదనుకో. ఆడి బిల్లు నా టిప్పు నీ జీతంలో కట్టలే.
ఇప్పటి వరకు జరిగిన ప్రిలిమినరీ రౌండ్ లో ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసిన పార్టిసిపెంట్స్ అందరినీ చూశారు కదా. వీళ్ళల్లో రేపు జరిగే సెమీఫైనల్స్ కి ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో ఇంకొంచెం సేపట్లో తెలుసుకుందాం.
నమస్కారం సార్.
నమస్తే. ఏడి మా ఎదవేడి?
Next shift sir. Sir చిన్న డౌట్ సార్.
కూర్చో, అడుక్కో.
ఆ, పర్వాలేదు. మా సుందరం వయసు ఏమో ట్వంటీ ఫైవ్, మీ వయసు ఏమో ఫిఫ్టీ, ఇంచుమించుగా సార్. మీ ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఎలా కుదిరింది sir?
Twenty five plus twenty five ఎంత?
Fifty
Fifty minus twenty five ఎంత?
twenty five
Twenty five minus twenty five ఎంత?
జీరో.
అది వాడి ఫ్రెండ్షిప్, నా ఫ్రెండ్షిప్.
ఈ లెక్క నాకు అర్థం కాలేదు సార్.
ఓ పని చేయను, ఈ బిల్లు ఆడి క్యారీలో వేసి లెక్కలు అయిపోద్ది.
ఆ. ఆ?
నేను తాగితే నువ్వు కన్ఫ్యూజ్ అవుతాయండి బాబా. విచిత్రంగా ఉంది లెక్క నాకు. ఎంతగానో మిగిలిపోతుందంటారు బాబు. వీడికేమర్థమైందో మాట్లాడతాం.
ఆ?
నమస్తే సార్.
నమస్తే. ఏం ఫ్రెండ్షిప్ అయ్యా మీది? ఎప్పుడు జేబులో చేపెట్టిన వాడివి అతని గురించి ఏం ఖర్చు పెడుతున్నావయ్యా?
ఖర్చు సార్?
నీ ఫ్రెండ్ వచ్చాడు, తాగాడు, వెళ్ళాడు.
ఆడు మళ్ళీ వచ్చాడా?
ఆ, బిల్లు నువ్వే ఇస్తావని చెప్పాడు.
ఎంత?
ఎంత? వెయ్యి రూపాయలు.
సి నా ఫ్రెండే కాదు సార్.
నాకు తెలియదు అనుకోకు.
ఈట
ఫిఫ్టీ మైనస్ ట్వంటీ ఫైవ్ ఎంత చెప్పు?
ఓకే like ఇచ్చేసాను
Twenty five
Twenty five plus twenty five ఎంత?
మరి లైక్
fifty.
Twenty five minus twenty five ఎంత?
ఏడో లైక్ మీదే చేసాను లైక్.
ఆ మాత్రం తెలియదా? జీరో.
అతనే ఇదే చెప్తాడు లేవయ్యా. మరి మీ మధ్య ఫ్రెండ్షిప్ లేదంటావే? నువ్వేం వర్రీ అవ్వకు, అతని బిల్లు నీ జీతంలో కట్.
Thanks అండి. ఛానల్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హలో
నేను అనుని
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
అను, ఏంటి ఈ టైంలో?
జలుబు చేసి గొంతు పోయింది. రేపు బాగాలేదేమో అని భయంగా ఉంది వేణు.
సరే ఇప్పుడే వస్తా. హలో తలుపు నేను.
వేణు, ఏంటివన్నీ?
గర్ల్స్ మందు రెడీ. ఇవన్నీ నీకోసమే. కింద వెయిటర్లు అందరూ పడుకుని ఉన్నారు, అందుకే నేనే వెళ్ళి తీసుకొచ్చాను. ఇదిగో పాలు తాగు, మిరియాల పాలు. ఏంటి ఘాటుగా ఉందా? ఇంకా ఉంది.
బాయ్ అండి, బాయ్.
రా, ఆవిరి పట్టమంరా.
మళ్ళీ తర్వాత సాయంత్రం లైవ్ పెడతాను, లైవ్కి రండి.
ఆవిరి పడితే దెబ్బకు పోతుంది జలుబంతా.
నిద్ర వచ్చేస్తుంది.
పట్టు. ఉమ్.